మనలో చాలా మందికి ఉండే ప్రశ్న, పైల్స్ చేయించుకుంటే మళ్ళీ వస్తుందా అని చాలా మంది స్నేహితులు, సంబంధులు, ఇంటి పక్కన ఉన్నవారు సలహా ఇస్తారు, పైల్స్కు శస్త్రచికిత్స చేయించుకోకండి, నాకు తెలిసి చాలా మందికి మళ్ళీ వచ్చింది, సాధ్యంగా మళ్ళీ శస్త్రచికిత్సను తప్పించుకోండి అని చాలా మంది సలహా ఇస్తారు. ప్రధానంగా ఏమిటంటే అది మనము నమ్మాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము ఆ స్థాయిలో బాధపడుతున్నాము. విజ్ఞానపరంగా కొన్ని విషయాలు సరైన శస్త్రచికిత్స ద్వారా నయం అవుతుందని నిరూపించబడింది. ఇది మధ్యలో ఉన్న కొన్ని అసౌకర్యాలు లేదా అవగాహనలేమి కారణంగా కొన్నిసార్లు మళ్లీ మలబద్ధకం రావచ్చు. ఈ వీడియోలో మనం ఏ కారణాల వల్ల మలబద్ధకం వస్తుంది, ఆపరేషన్ చేసిన తర్వాత మళ్లీ ఎందుకు వస్తుంది, అది తిరిగి రాకుండా మనం ఏమి చేయవచ్చు, అది సాధ్యమైనందుకు నేను సంతోషంగా ఉన్నాను. వివరాలు నేను Doctor Ashok, Srichakra hospital, Shakti fertility centre. మలబద్ధకం గురించి సందేహాలు అన్ని వీడియోలు మా ఐస్లోని ప్లేజాబితాకు వెళ్ళండి, చాలా చూడండి. విజ్ఞానపరమైన విషయాలను మనం అందులో చర్చించాము, చూసి లాభం పొందండి. ముఖ్యంగా మలబద్ధకం అంటే ఏమిటో తెలుసుకోండి. అంటే మన అనస్ చుట్టూ ఉండే అనల్ కుషన్స్ ఒకటి ఉంటుంది. అంటే మలము చాలా సులభంగా బయటకు వెళ్ళడానికి సృష్టించబడింది అనల్ కుషన్స్. ఇది మన అనల్ కుషన్స్ ప్రాంతంలో ఉండే రక్త నాళాలు. నేను సరౌండ్లో ఉండి చాలా రోజులైంది. మల విసర్జన చేసేటప్పుడు మలబద్ధకం లేదా అలసట ఇలాంటి పరిస్థితులు ఉంటే ఆ రక్త నాళాలు చాలా బలహీనమై కొంచెం కొంచెంగా విస్తరించి అది మలబద్ధకంగా బయటకు వస్తుంది. ఆ రక్త నాళాల నుండి ఎప్పుడైనా చీలిక ఏర్పడితే అది రక్తం బయటకు వచ్చి మలబద్ధకంగా మారే పరిస్థితిని సృష్టిస్తుంది. ఈ కుప్పల దగ్గరకు రండి, అవి పేరుకుపోతున్నాయి. అప్పుడు అది చాలా ప్రారంభ దశ, గ్రేడ్ ఒకటి లేదా రెండు దశలు ఉంటే దానికి మందులతో సహజంగా ఈ రక్త నాళాలను నయం చేయవచ్చు. చాలా ముందడుగు దశలో ఉంటే దానికి ఒక శస్త్రచికిత్స తప్పనిసరిగా అవసరం కావచ్చు. శస్త్రచికిత్స అని చెప్పగానే రెండు రకాల శస్త్రచికిత్సలు ఉన్నాయి. మొదటిది పాతకాలంలో చేసినట్లు ఓపెన్ కన్వెన్షనల్ సర్జరీ, మరొకటి ఇప్పుడు ఆధునికీకరణ కాలంలో లేజర్ సర్జరీ. ఇవి రెండింటికి ప్రధాన తేడా ఏమిటంటే ఓపెన్ సర్జరీ బాధాకరంగా ఉంటుంది. ఆ గాయాన్ని కట్ చేసి పూర్తిగా తీసివేయడం లాంటి స్టిచ్లు, రికవరీ పీరియడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. శస్త్రచికిత్స తర్వాత ఫాలో అప్ కూడా అలా ఉండవచ్చు. కానీ లేజర్లో చూస్తే ఇప్పుడు ఖచ్చితంగా ఉన్న పరిస్థితుల్లో ఒక డే కేర్ సర్జరీగా చేయవచ్చు. అది నొప్పి లేకుండా ఉంటుంది, స్టిచ్లు ఉండవు, గాయాలు పెద్దగా ఉండవు, పనికి త్వరగా తిరిగి రావచ్చు. కాబట్టి ఈ విధంగా ఆధునిక చికిత్సా పద్ధతులు ఇప్పుడు చాలా. మీరు చూస్తే కుప్పలు తయారు చేసే వారికి మళ్లీ పైల్స్ తిరిగి వస్తాయా అని చూస్తే చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక వంద మందికి పైల్స్ చేస్తే ఒకటి శాతం కూడా అది తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి, చాలా చాలా తక్కువ. కాబట్టి ఈ రోగులకు ఎందుకు తిరిగి వస్తుంది అని చూస్తే చాలా ముఖ్యమైనది, మన పైల్స్ చేసిన తర్వాత మన ఆహార మార్పులు లేకుండా ఉంటుంది. అంటే కొంతమందికి తరచుగా మలబద్ధకం, మలం తడిసిపోయింది, నేను మళ్ళీ ఆ పరిస్థితిలోనే ఉంటాను. మళ్ళీ మిగిలిన చిన్న చిన్న విస్తరించిన రక్తనాళాలు ఇంకా ఎక్కువగా సరళిపోవడం వల్ల పైల్స్ కలగవచ్చు. అంటే చాలా రోజుల పాటు మలబద్ధకం కలగడం, అదే సమయం చాలా సరళిన మలం తరచుగా విసర్జన జరుగుతుంది. డాక్టర్ సడలుగా జరుగుతుంది. అయినప్పటికీ ఆ మలద్వారం ఉన్న కండర భాగాలు చాలా సడలిపోవడం మళ్ళీ పైల్స్ కలగవచ్చు. తదుపరి ముఖ్యమైన కారణం మన బరువు. చాలా లావుగా ఉన్నవారికి అన్ని కండరాలు సడలిపోతాయి. అదే విధంగా మల విసర్జన నాళం భాగంలో ఉన్న కండరాలు కూడా బరువు తగ్గడం పైల్స్ శస్త్రచికిత్స తర్వాత ముఖ్యమైనది. బరువు నియంత్రణ చేయకపోతే ఉన్నా మళ్ళీ రావచ్చు. తదుపరి గర్భధారణ. మన శిశువు గర్భంలో ఉన్నప్పుడు అన్ని రక్తం గుండె వైపు వస్తున్నప్పుడు ఆ శిశువు బరువు కారణంగా మల విసర్జన నాళంలో ఉన్న రక్తం సాధారణంగా గుండెకు తిరిగి రాదు. ఆ సమయంలో కొంతమంది మహిళలకు పైల్స్ ఎక్కువగా రావచ్చు. తదుపరి మన బరువు ఎత్తడం. చాలా అంటే పొట్ట భాగంలో చాలా బరువు ఎత్తి వ్యాయామం చేయాలి. అలా అనుకునేవారు చాలా ఎత్తేటప్పుడు మరియు తగ్గించేటప్పుడు కొన్నిసార్లు ఆ రక్తనాళాలు బలహీనమై మళ్లీ తిరిగి రావచ్చు. తదుపరి ముఖ్యమైనది మన ఆహారపు అలవాట్లు. ఎప్పుడు పైల్స్ చేయడం ముగిసిన తర్వాత చాలా ఫైబర్ ఎక్కువగా ఉండే ఆహారాలు, ఆకుకూరలు, కూరగాయలు ఆహారాలు ఎక్కువగా లేవు. ఇది తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకున్నా మనకు పైల్స్ మళ్లీ రావచ్చు. అదే సమయంలో మన సర్జరీ సమయం అంటే సంవత్సరాల క్రితం నేను పైల్స్ చేయించుకున్నాను, ఇప్పుడు వస్తున్నా ఉంటుంది అని చెబుతారు. అది చాలా చాలా రోజులు అవుతుంది. చిన్న చిన్న రక్త రోజులు మళ్లీ కొన్నిసార్లు వచ్చి పెద్దదే అన్ని సంవత్సరాల తర్వాత వచ్చినప్పుడు పెద్దదే రావచ్చు. రెండవది మన వయస్సు కారణంగా కూడా మన కండరాలు అన్నీ రిలాక్స్ అవ్వడం వల్ల మళ్లీ పైల్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను చర్చించిన అన్ని విషయాలు చాలా సాధారణమైన విషయాలు కాదు. అంటే వంద మంది చేస్తే ఒకటి శాతం కన్నా తక్కువ మాత్రమే దీని అవకాశాలు. అందుకే దీన్నే మన మనసులో తీసుకుని మనం శస్త్రచికిత్స చేయించుకున్నా కూడా మనకు మళ్లీ వస్తుంది అని ఎవరూ అనుకోవాల్సిన అవసరం లేదు. మన స్నేహితులు, బంధువులు ఏదో ఒక కేసు ఉదాహరణగా చెప్పి దాన్ని మనకు అలాంటి భయం తలెత్తడం వల్ల నేను మొలల వ్యాధితో బాధపడుతుంటాను. పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. మళ్లీ రాకుండా మనం నిరోధించాలంటే మంచి హై ఫైబర్ డైట్ తీసుకోవాలి. కాఫీ ఇవన్నీ నివారించాలి. పానీయాలు, పొగ త్రాగడం నివారించాలి. మంచి మలబద్ధకం, విరేచనాలు లేకుండా రోజు సాధారణంగా మంచి మల విసర్జనకు మనం చూసుకోవాలి. బరువు తగ్గించుకోవాలి. ఎక్కువ బరువు ఎత్తడం, ఎక్కువసేపు కూర్చుని పని, ఈ రకమైన పని చేయడం ప్రతిదీ నివారించాలి. ఎంతగా అంటే జీవనశైలిలో మార్పులు మనం అనుసరించాలి. అంటే పైల్స్ శస్త్రచికిత్స చికిత్స తర్వాత ఒక వంద శాతం వాపసు రాకండి. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఆరోగ్య జీవితం జీవించడానికి ప్రేమతో శుభాకాంక్షలతో Dr Ashok. ధన్యవాదాలు. నమస్కారం.